అందరికీ నమస్కారం. మన పెద్దలు రేపటి తరం బాగుండాలి, యువతకి మార్గదర్శనం కోసం కొన్ని ఆనిముత్యాలు, మంచి మాటలు చెప్పడం జరిగింది. అందులో ఒకటి వినాశకాలే విపరీత బుద్ధి. అంటే నాశనమైన సమయం వచ్చినప్పుడు పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి పిచ్చి థాట్స్ వస్తాయంట. అలా ఉంది వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ పరిస్థితి. ఇప్పటికే 151 సీట్ల నుంచి 11 సీట్లకి పడిపోయారు. కారణం వాళ్ళ మాట, వాళ్ళ ప్రవర్తన వల్లే. మనం అందరం చూసాం, అసెంబ్లీ సాక్షిగా నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణిని ఏ విధంగా అవమానించారు. ఆ రోజు ఆయన శపథనం పూనారు. ముఖ్యమంత్రి అయ్యే వైఎస్ఆర్సీపీని మొత్తం ఓడించి ముఖ్యమంత్రి అయ్యే మళ్ళీ అసెంబ్లీలోకి అడుగు పెడతానని చెప్పి అన్నారు. దానికి ప్రజలందరూ కూడా జరిగిన సందర్భాన్ని అందరూ కూడా అండగా నిలిచి వైఎస్ఆర్సీపీ నాయకులకి గట్టిగా బుద్ధి చెప్పారు. ఓట్ల రూపాన మీ ప్రవర్తన బాగాలేదు, మార్చుకోండి అని చెప్పి ఓట్ల రూపాన చెప్పడం జరిగింది. అయినా కూడా కుక్కతోక వంకరలాగా మీ బుద్ధి ఇంకా కూడా మారలేదు. కనీసం ప్రతిపక్ష హోదా లేకపోయినా ఇవాళ మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నిన్న అంబటి రాంబాబు గారు ఒక పక్కన నారా చంద్రబాబు నాయుడు గారిని, ఇంకో పక్కన జోగి రమేష్ గారు నారా లోకేష్ గారిని నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం జరిగింది. ఇష్టం వచ్చినట్టు వాగారు. సభ్య సమాజంలో మాట్లాడకుండా మాటలు మాట్లాడారు. ఒక రాజకీయ నాయకుడిగా మనమందరం రాజకీయాల్లోకి వచ్చేది కారణం గౌరవం కోసం, ప్రజలకి అండగా నిలవడానికి, ప్రజా సేవ చేయడానికి, యువతకి అలానే సమాజానికి ఆదర్శంగా నిలవడానికి. ఈ రోజున మీరు మాట్లాడిన మాటలు యువత ఒక పక్కన రాజకీయాలు ఇట్లా రుచిగా ఉంటాయా, ఇట్లా బూతులు ఉంటాయా, ఇలా దాడులు ఉంటాయా అని చెప్పి అనుకుంటున్నారు. ఇంకో పక్కన మహిళలు రాజకీయాల్లోకి రావాలంటే భయపడుతున్నారు. ప్రజలైతే రాజకీయాలు ఇదేందబ్బా, ఇది వచ్చు రాజకీయాలు, నోరు తెరిస్తే బూతులు చెప్తున్నారు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు, కనీసం ఇంగితం లేదా అని చెప్పి అలా ప్రజలు ఒక పక్కన బాధపడుతున్నారు. దీనికి ఇప్పటికే సమాధానంగా ఓట్ల రూపాన మిమ్మల్ని అందరూ కూడా ఓడించి ఇంట్లో కూర్చోబెట్టినా ఇంకా కూడా బుద్ధి మార్చుకోకుండా వైఎస్ఆర్సీపీ నాయకులు, ఇలాంటి అంబటి రాంబాబు లాంటి నాయకులు బయటకు వచ్చి ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. కేవలం ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి మాత్రమే ఎంతో మహోన్నత నేత, ఒక పక్కన హైదరాబాద్ని తీర్చిదిద్దారు. ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి యువతకి మెరుగైన అవకాశాలు కల్పించాలి, పరిశ్రమలన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రానికి రావాలి. ఆయనకున్న అనుభవం అంతా కూడా జోడించి ఆహార దిశలు పాటుపడుతున్నారు మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. అలాంటి నాయకుల్ని ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. దాన్ని వాళ్ళ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు సమర్థిస్తున్నారు. ఒక నాయకుడు తప్పు చేసినప్పుడు దాన్ని ఖండించాల్సిన బాధ్యత ఉంది, డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత అధినాయకుడి మీద ఉంటుంది. కానీ ఇవాళ ఆ నాయకుడు తగ్గట్టే మీ అధినాయకుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. నేను ఇవాళ రాజకీయంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను, పార్టీలతో సంబంధం లేదు. అది వైఎస్ఆర్సీపీ కానీ, తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, లేకపోతే ఇతర పార్టీలు కానీ, మనము రాజకీయాల్లో హుందాగా ఉండాలి, నలుగురికి ఆదర్శంగా ఉండాలి. మనం చేసే యాక్టివిటీస్, మనం చేసే ప్రవర్తనని చూసి నలుగురు నేర్చుకునే విధంగా ఉండాలి, కానీ ఇలా అసహించుకునే విధంగా ఉండకూడదు అని చెప్పి నేను మాట్లాడుతున్నాను, చెప్తున్నాను. వైఎస్ఆర్సీపీ నాయకులు, ఇతర పార్టీలు అందరూ కూడా పద్ధతిగా వ్యవహరిస్తారు. వైఎస్ఆర్సీపీ నాయకులు మాత్రం పద్ధతే లేదు. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడారు. గతంలో చూసాము, నోటి వాగుడు, ఇష్టానుసారం మాట్లాడడము, మహిళల్ని కించపరచడం, యువతని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, వాడుకోవడం, వాళ్ళని మత్తు పదార్థాలకి బానిస చేసి మీ తొత్తులుగా వాడుకున్నారు. ప్రజలందరూ కూడా చూస్తున్నారు. నేడు 11 సీట్లు కాస్త 0 వచ్చే పరిస్థితి ఉంది వైఎస్ఆర్సీపీ పార్టీకి. అపోజిషన్ పార్టీ హోదా లేకపోయినా మీకు గౌరవం కల్పిస్తూ, మీకు అక్కడ ఎక్కడన్నా అవసరమైతే పోలీస్ భద్రత కల్పిస్తూ, నిన్న మీరు మాట్లాడిన మాటలకి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల చేతులు కట్టయిపోతే మా అధినాయకుడు మాకు చూపించిన డిసిప్లిన్ కానీ లేకపోతే ఆ రోజున అక్కడి నుంచి మీరు అడుగు, నిన్న మీరు అక్కడి నుంచి కూడా పక్క వేసేవారు కాదు. పర్యవసానం.